ఆ, ఏదైతే హైదరాబాదు చాలా సేఫ్టీగా ఉంటుందనుకున్నాం, భూకంపాలకి అలాంటి ఇబ్బంది లేకుండా, అలానే రెండో రాజధాని కూడా హైదరాబాదుగా ఉండబోతుందని ఎప్పుడు అప్పుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో కూడా ప్రచురించడం చూసాం మనమైతే. కానీ ఇప్పుడు సడన్గా హైదరాబాద్కి చాలా ప్రమాదకరమైన సిచ్యువేషన్ అయితే ఏర్పడిందండి. ఎవరైతే హైదరాబాద్లో జీవనం బతుకుతున్నారో వాళ్ళకైతే చాలా డేంజర్ బెల్స్. అందులోనూ కొన్ని ఏరియాలు, అంటే కొన్ని ఏరియాలు ఏముండదు, కొన్ని రోజులకి అంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఆ, వాయు కాలుష్యం అయితే చాలా విపరీతంగా పెరిగిపోయిందంట. దాదాపు మూడు వందల ఇండెక్స్ అయితే వచ్చిందంట. అందులోనూ బాలనగరు, కూకట్పల్లి, అలానే నాంపల్లి ఈ ఏరియాలో విపరీతంగా అయితే పొల్యూషన్ అయితే ఎక్కువైపోయి వాయు కాలుష్యం అయితే జరిగిందంట. ఇది చాలా డేంజర్. ఎందుకంటే చాలా మందికి ఏదైతే ఊపిరితిత్తులకు సంబంధించిన స- జబ్బులు ఉంటాయో వాళ్ళు ఇలాంటి ప్లేస్లో ఉన్నారంటే వాళ్ళు కోలుకోవడం త- తక్కువ, కోలుకోవడం చాలా కష్టమైపోతుంది. అలానే ఇంకా ప్రమాదకరంగా మారుతుంది ఆ జబ్బులు అనేవి. మరి అలాంటి వాళ్ళైతే జాగ్రత్తగా ఉండాలి. ఈ కూకట్పల్లి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, శ్వాసకోశ సంబంధించిన ఏదైనా వ్యాధులు ఉంటే వాళ్ళైతే ఈ ప్లేస్ నుంచి దూరంగా పోవడం బెస్ట్. నాకు తెలిసి ఔటర్ రింగ్ రోడ్ దాటేస్తే మంచిది వాళ్ళైతే. ఆ, ప్రస్తుతం హైదరాబాద్లో కూడా చాలా డేంజర్ బెల్స్ మోగుతుంది. మొన్నటిదాకా మనం ఢిల్లీ గురించి మాట్లాడుకున్నాం. ఢిల్లీలో మూడు వందల యాభై నాలుగు వందలు వస్తుంది. అక్కడ జనాలు బ్రతకడానికి వీలుగా లేకుండా పోతుందని అయితే మనం మాట్లాడుకున్నాం ఉంటున్నాం. దానికో దానికోసం అరవింద్ కేజ్రీవాల్ పొద్దున్నే పెద్ద పెద్ద ఎయిర్ పంపులు పెట్టి గాల్లోకి ఎయిర్ కూడా అదే ఆ, వర్షం లాంటి మ్యాన్ మేడ్ వర్షం లాంటిది కు- సృష్టించడం కూడా చూసాం మనం. పెద్ద పెద్ద మిషన్లు పెట్టి గన్నులు లాంటివి. మరి అలాంటిది ఏమన్నా హైదరాబాద్ కూడా ఏమైనా చేస్తారేమో. ప్రస్తుతానికైతే హైదరాబాద్లో సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే మీకు బాలనగర్ అనేది ఇండస్ట్రియల్ ఏరియా, ఎక్కువ ఫ్యాక్టరీలు ఉన్నాయి, అలానే చాలా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అలానే మీకు జీడిమెట్ల లాంటి కూకట్పల్లి ఏరియా కొంచెం దగ్గరగానే ఉంటుంది, ఆరేడు కిలోమీటర్ దూరంలో. జీడిమెట్లు కూడా చాలా పొల్యూషన్ ఏరియా, ఎక్కువ ఫ్యాక్టరీలు ఉన్నాయి. అంటే సిటీ మొత్తం కలిసిపోయింది. మీకు రింగ్ రోడ్ లోపల ఉంది మొత్తం కూడా సిటీ కింద అయిపోయింది కాబట్టి ఈ లోపలనే ఫ్యాక్టరీలు ఉన్నాయి. అన్ని ఆ, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, పెద్ద పెద్ద కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి కాబట్టి ఈ తప్పదు ఈ కాలుష్యం అనేది. మరి దీన్ని ఎలా నివారిస్తారు? ఇప్పుడే ముందుగా చర్యలు ఏమైనా తీసుకుంటారా? అందుకే మనకి ఆ, కేసీఆర్ ఉన్నప్పుడు ఆ, ప్రకృతి వనం పేరుతోటి చాలా చాలా చెట్లు మొక్కలను నాటడం చూసాం. ఎందుకంటే బిల్డింగ్లు పెరిగిపోతున్నాయి, మొక్కలు అయితే తగ్గిపోతూ ఉంది, కాలుష్య నివారణ చాలా తక్కువైపోతుంది కాబట్టి ఈ పొల్యూషన్ మనం భరించక తప్పదు హైదరాబాద్లో ఉంటున్న వాళ్ళకైతే. మరి ప్రస్తుతం అయితే చాలా డేంజర్ బెల్స్ ఉంది. మూడు వందలు వచ్చిందంట. అది కనుక మూడు వందల యాభై నాలుగు వందలకి వెళ్ళిందంటే గాలి పీల్చుకోవడం కూడా కష్టమైపోతుంది హైదరాబాద్లో. మరి సిచ్యువేషన్ నుంచి ఇప్పుడున్న గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో చూద్దాం.